Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో సైనిక్ స్కూల్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. సో పేపర్స్ ఎలా వచ్చాయో కూడా చూసాం. సో పేపర్ యొక్క టఫ్నెస్ ఎలా ఉంది, అదేవిధంగా మరి ప్రీవియస్గా ఎన్ని మార్క్స్ సీట్ వచ్చిందని చెప్పేసి మనం వేరొక వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో సమ్ బిజీ వాళ్ళు డిస్కస్ చేయలేకపోయాం. సో ఈరోజు ఏంటి సార్ అంటే మనకి ఈ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఇచ్చారు ఈ రోజు నుంచే. సో మనకి ఎగ్జామ్ ఏమో ఐదో తారీఖున జరిగింది, ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అయితే మనకి ఏడో తారీఖు నుంచే మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది, కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారు. సరే, ఎలా స్టార్ట్ చేయాలి, అదేవిధంగా ఎలా ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. క్లియర్గా మనం ఏం చేయవసరం లేదు, మీరు డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్తే వాళ్ళే ఎలా ఫిల్ చేయాలో మనకు చెప్పారు. సో అది ఎలా చూసుకోవాలని చెప్పేసి మీకు ఈరోజు చూపిస్తాను. ఒకసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో మరి చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్లోకి వెళ్ళి ఏంటమ్మా గూగుల్ ఓపెన్ చేశాను నేను, Google or something your search engine. ఇక్కడ ఏ విధంగా సెర్చ్ చేయాలి సార్ అంటే A I sorry A I All India Sainik School, ఓకేనా, ఏసీ అకాడమిక్స్ అని చెప్పేసి మనం క్లిక్ చేసుకుంటే చాలు, ఓకేనా? ఓకే, సో ఇప్పుడు మీకు ఇక్కడ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్, ఓకేనా, కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మీకు ఇక్కడ కనబడుతుందండి. Okay, A I okay Google Chrome open చేద్దాం. First of all Google Chrome open చేసి, ఓకేనా, that is your choice, ఏదైనా సెర్చ్ ఇంజిన్ తీసుకోండి, ఓకేనా. ఏఐఎస్ఎస్ఏసి అని మీరు సెర్చ్ చేసినట్లయితే, ఏఐఎస్ఎస్ఏసి అని కానీ మీరు సెర్చ్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, All India Sainik Schools admission counselling two thousand twenty five, పైన ఉన్నది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది అనమాట. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ దానిపైన మీరు క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది నాన్న, ఓకేనా. సో ఏమొచ్చింది, All India Sainik Schools admission counselling A I S S A C అని చెప్పేసి వచ్చింది, ఓకేనా, two thousand twenty five. So home counselling process ఇక్కడ వచ్చింది. ఏవైనా నోటీసెస్ వస్తే ఇక్కడ ఇచ్చారమ్మా. సో మరి ఇక్కడ ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏం చేస్తానంటే కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ చూపిస్తున్నాను నేను. కౌన్సిలింగ్ షెడ్యూల్ ఏమి ఇచ్చారంటే registration of candidates for counselling for counselling start date అని చెప్పేసి ఇచ్చాడు. So seventh fourth two thousand twenty five eight A M నుండి, ఓకేనా. Registration of candidates for counselling last date అని ఇచ్చాడు, twenty seven four two thousand twenty five, అంటే మనకి నియర్లీ ట్వంటీ డేస్ వరకు ఇచ్చారు అనుకుందాం, ఓకేనా. సో ఇది వన్ టైం యాక్టివిటీ అని చెప్పేసి ఇచ్చాడు, ఓకేనా. తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే ప్రాసెస్ ప్రాసెస్ అనేది ఇక్కడ మనం చూసుకుంటే క్రిందన చూడండి ఒకసారి. Priority wise choose filling of schools by candidate starting date, అదేవిధంగా priority wise choice filling of schools by candidate last date. ఇవి ఇంకా మనకి అప్డేట్ చేయలేదు, ఇవి అప్డేట్ చేశాక మనం వీటి గురించి మాట్లాడుకుందాం, ఓకేనా. సార్ మరి ఎలా ఇగోండి, ఆ తర్వాత రౌండ్స్ ఎలా స్టార్ట్ అవుతాయి అంటే మనకి లాస్ట్ టైం ఏదో ఒక ఎనిమిది రౌండ్ల వరకు ఇచ్చారు, ఈసారి ఎన్ని రౌండ్లు ఇస్తారో చూద్దాం మరి, ఓకేనా. Round start date, seat allotment date, last date for accept school allotted school, verification of document cum medicals commencement date, అదేవిధంగా last date for documentation and fees submission, ఇవన్నీ కూడా మనకి ఇస్తారు నాన్న. ఇవన్నీ కూడా ప్రజెంట్ అప్డేట్ చేయలేదు, అప్డేట్ చేశాక మనం చూసుకుందాం, ఓకేనా. సో ఆ తర్వాత మీకు schedule of spot rounding, offline counselling, ఒకవేళ ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళాలనుకుంటే అప్పుడు ఎలా ఇస్తారని చెప్పేసి కూడా ఇవేవి కూడా ఇంకా ప్రజెంట్ అయితే మనకి అప్డేట్ చేయలేదు, అప్డేట్ చేశాక మనం మాట్లాడదాం. అయితే ప్రజెంట్ అనేది మనం ఇది ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి మనకి వాళ్ళే ఒక వీడియోని ఫిల్ చేసి ఇచ్చారు మనకి. ఒకసారి అది చూసేద్దాం. వాళ్ళే ఒక వీడియో మనకి ఇచ్చారు, ఇదిగోండి. ఫస్ట్ దాంట్లో ఏమంటున్నాడంటే a step by step video tutorial for undertaking registration process on portal for candidates, please follow the link by clicking this news. దానిపైన క్లిక్ చేస్తే చాలు మనకు ఒక వీడియో అనేది ప్లే అవుతుంది అనమాట. కొన్ని సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఓకేనా. ఆ యూట్యూబ్ ఛానల్స్లో డైరెక్ట్గా వీడియోని పోస్ట్ చేశారనమాట. ఆ వీడియోకి నేను ఒకసారి మీకు చూపిస్తాను, అది ఒకసారి చూడండి, ఓకేనా. సో మరి అది ఒకసారి చూసుకుందాం. ఎస్, ఇచ్చినటువంటి దానిపైన జస్ట్ క్లిక్ చేస్తే చాలు, ఒక ఏదో ఒక సైనిక్ స్కూల్కి వెళ్ళి మనకి వీడియోని చూపిస్తున్నారు, ఓకేనా. సో ఇదిగోండి, ఇది సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను ఇదంతా కూడాను, ఓకేనా. సో ఇక్కడ మనం చూసుకుంటే All India Sainik School admission counselling ఇందాక మీకు చూపించాను కదా, ఇదే ప్రాసెస్. ఇక్కడ మీకు క్యాండిడేట్ యాక్టివిటీస్ అని ఉంటుందండి. సో ఇక్కడ first of all registration for candidate has commenced, ఓకేనా. ఇక్కడ మీరు first of all new registration చెప్పేసి క్లిక్ చేసుకొని మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేసుకుంటాం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా. మన డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేసుకుంటాం, ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసుకుంటామండి. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసుకుంటే ఏం ప్రాసెస్ ఇస్తున్నాడు ఇక్కడ క్లియర్గా నేనే మీకు చూపించాల్సిన లేదు. ఈ వీడియోని మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు, డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి ప్లే చేసుకుంటే మీకు యూట్యూబ్ యాక్టివిటీ అనేది అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఒక వెబ్సైట్ ఇస్తున్నాడు, అదంతా మనకి ఇప్పుడు ప్రజెంట్ అవసరం లేదు, దాని గురించి చదువుతున్నారు తను. ఓకేనా? సో న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తారు, ప్రాసెసింగ్ పైన క్లిక్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేసుకుంటారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే యూజర్ నేము, పాస్వర్డ్, క్యాప్చా అని చెప్పేసి అడుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాక్ కొద్దిగా వెళ్దాం. ఇంకా న్యూ యూజర్ కదా, ఓకేనా? న్యూ యూజర్ కదా, న్యూ యూజర్ కాబట్టి సైన్ ఇన్ పైన క్లిక్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క అప్లికేషన్ నెంబరు, అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసుకుంటారు నాన్న. ఓకేనా? ఎంటర్ చేసుకోండి. సో క్లియర్గా ఈ వీడియో అనేది మీకు ప్లే అవుతుంది. ఇది యాక్చువల్లీ నేను పాజ్లో పెట్టేసి, I mean మ్యూట్లో పెట్టేశాను. ఇది యూట్యూబ్ ఛానల్ వాళ్ళది వాళ్ళదే అర్థమైందా? సో వెరిఫై చేసుకుంటారు. వెరిఫై చేసుకుని ఓకే అనే పైన క్లిక్ చేసుకుంటే ఓకేనా, ఇక్కడ మీ అప్లికేషన్ నెంబరు, మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి, ఆ తర్వాత మొబైల్ నెంబరు మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో అవి కరెక్ట్ అనుకుంటే సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసుకుంటారు. ఏంటండి, సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసుకుంటారు. నేను తగ్గిస్తాను. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసుకుంటారు. ఓకేనా? సో మన మొబైల్ ఏదైతే నెంబర్ ఇచ్చామో ఆ రోజు అప్లికేషన్ పెట్టేటప్పుడు దానికి ఓటీపీ వస్తుంది. దాన్ని ఇక్కడ ఓటీపీని మనం ఎంటర్ చేసుకోవాలి. వెరిఫై చేసుకుంటా ఓటీపీని. ఓకేనా? ఓటీపీని వెరిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ ఓకే వస్తుంది. ఇక్కడ ఓకే చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం మనకు కావలసినటువంటి పాస్వర్డ్ని ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అది మన ఇష్టం. అది మనకు నచ్చినటువంటి పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకుంటే కౌన్సిలింగ్ ఫస్ట్ ఏదైతే నువ్వు పాస్వర్డ్ సెట్ చేస్తావో అదే పాస్వర్డ్ అనేది మీకు లాస్ట్ వరకు కూడా, లాస్ట్ కౌన్సిలింగ్ వరకు కూడా అదే ఉంటుంది. సార్ మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిఫై అవుతామని తెలిసేటప్పుడు మీరు ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీన్ని కంప్లీట్ చేసి ఉంచుకోండి, రెడీగా ఉంచండి. ట్వంటీ సెవెన్ వరకు ఉంది మనకు అవకాశం, సెవెన్ టు ట్వంటీ సెవెన్ వరకు ఇచ్చారు. సో ఈలోపు మీరు ఏదో ఒక రోజు ఫిలప్ చేసుకోండి. ఓకేనా? సో ఒకసారి చూద్దాం.
Unique password.
Set password two times click చేసి పాస్వర్డ్ సెట్ చేసుకుంటారు మీరు. ఓకేనా? సో ఇక్కడ మీరు సబ్మిట్ చేసుకుంటే మీరు మన డీటెయిల్స్ని, ఓకేనా, ఓకే బటన్ పైన క్లిక్ చేసుకుంటారు. ఓకే, so ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా యూజర్ నేము పాస్వర్డ్ మనం ఏదైతే సెట్ చేసుకున్నామో అది వచ్చేస్తుంది నెక్స్ట్ స్క్రీన్ పైన.
The next
సో ఇప్పుడు ఎంటర్ క్యాప్చా చేసుకుంటారు. ఓకేనా?
password as set by you. Enter the
ఇక్కడ క్యాప్చా ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసుకుంటానన్న. ఓకేనా? ఎంటర్ చేసుకొని సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తారు. ఓకేనా? క్లియర్గా ఉంది, క్లియర్గా ఉంది ప్రాసెస్ అంతా కూడా. మేము చెప్పాల్సిన లేదు, మీరే చేసుకుంటారు ఇక్కడ నుంచి.
ఓకేనా? ఇది డిక్లరేషన్ ఫామ్ అంటే అన్నీ నేను చదివాను, అన్నీ నేను ఓకే చెప్పుకుంటున్నాను అని చెప్పేసి మీరు డిక్లరేషన్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ I agree అనేటువంటి ఆప్షన్ వస్తుంది. I agree పైన క్లిక్ చేసుకుంటారు. ఓకేనా? I agree అయిపోయిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. Candidate name, father name, mother name, category, date of birth, class, gender, domicile certificate, ఓకేనా, నేమ్ ఆఫ్ the state అనమాట. సో అవన్నీ మిగతావన్నీ కూడా వస్తాయి. ఓకేనా? ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ర్యాంక్ ఇవన్నీ కూడా అవే ఇచ్చేస్తారు వాళ్ళే, అర్థమైందా? వాళ్ళే ఇచ్చేస్తారు. అప్పుడు సబ్మిట్ అండ్ రివ్యూ పైన క్లిక్ చేసుకుంటారు. ఓకేనా? ఇది ఫైనల్గా మీ యొక్క ప్రొఫైల్ ఓపెన్ అవుతుందన్నమాట. ఓకేనా? మీ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది, మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఆ తర్వాత I hereby declared that I have verified my all the particular started in the registration చెప్పేసిన తర్వాత కన్ఫర్మ్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ ఓకే బటన్ పైన క్లిక్ చేసుకోండి. సో ఇది మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నారు అని చెప్పి చెప్తుందనమాట. ఓకేనా?
Your profile.
ఓకేనా? ఇది మన యొక్క ప్రొఫైల్. దీనిపైన క్లిక్ చేసుకుని మనం ఉంచుకుంటాం డేటాని. ఓకేనా? ఎప్పుడైతే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కూడా మీరు ఒక్కొక్క రౌండ్కి కూడా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అది మనకున్నటువంటి ప్రాసెస్ నాన్న. ఓకేనా? సో ఆఫ్ చేసుకుందాం మనం స్క్రీను. ఓకేనా? సో ఇది మనకున్నటువంటి ప్రాసెస్. అవన్నీ కూడా జాగ్రత్తగా మీరు ఫిలప్ చేసుకోండి. సో ఎగ్జామ్ పేపర్ గురించి, అదేవిధంగా తర్వాత కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ ఎలా ఉందని చెప్పేసి మరలా మరికొన్ని విషయాలు మరొక వీడియోలో డిస్కస్ చేస్తాం. అదేవిధంగా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. న్యూ బ్యాచ్ అనేది ఆన్లైన్లో ఈ రోజు నుంచే మనం స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాం. సో ఈ రోజు నుంచే మనం షెడ్యూల్ ఇస్తున్నాం ఆన్లైన్ బ్యాచెస్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓకేనా. సో ఎవరైనా కొత్త క్యాండిడేట్స్ ఉంటే మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్పండి. Okay, thank you, thanks for watching.